శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, పూజలు కానీ వ్రతాలు కానీ ఏమీ చేయలేని వాళ్ళ కోసం ఈ యొక్క మంత్రం అనేది ఎలా పనిచేస్తుందనేది తెలుసుకుందాం. మనం ఉదయాన్నే మనం మంత్రాలు జపించాలనుకుంటే ఆ సమయంలో మేము లేవలేమనుకున్న వాళ్ళు, పెద్ద వయసులో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, అనారోగ్యంతో కొద్దిగా ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే ఈ సమయంలో లేచి పూజ అనేది చేయలేము. ఇలాంటి ఉపవాసాలు కూడా ఉండలేరు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడేటటువంటి అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రం అయితే మనం ఈరోజు చెప్పుకునే వారాహి అమ్మవారి యొక్క మంత్రంలో చాలా శక్తిమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రానికి పూజలు అవసరం లేదని చెప్పుకున్నాం కదా, అంటే ఎంత గొప్పదో ఎంత శక్తిమైనదో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఖచ్చితంగా నమ్మకం ఉంచి కనుక జపించినట్లయితే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. చాలామంది చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. భార్యాభర్తలు దూరమైన వారు, ప్రేమికులు దూరమైన వారు, చాలామంది కూడా మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట. అంటే ఇష్టపడ్డవారు దూరమైనప్పుడు ఎంత మనసుకు బాధగా అనిపిస్తుందో, వారిని మనమే స్వయంగా వెళ్ళినా సరే వారి మనసు అనేది మొండిగా ఉండి మనల్ని పట్టించుకోరనమాట. అలాంటి వారిని మనం అడగకుండానే మన సొంతం చేసుకోవాలంటే ఈ యొక్క మంత్రాలనేవి లేదంటే పరిహారాలు అనేవి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయన్నమాట. అందులో వారాహి అమ్మవారి యొక్క శక్తివంతమైన మంత్రం ఇది ఎలాంటి కోరికలైనా సరే తీరుస్తుంది. అంటే మీకు ధనానికి సంబంధించింది కానీ, లేదంటే అప్పుల సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, లేదంటే మీరు కోరుకున్న బంధం నిలబడ్డానికైనా, ప్రేమికులను కలపడంకైనా సరే ఈ యొక్క మంత్రం అనేది ఏ విషయం అయితే మీరు మనసులో తలుచుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఏ విషయం అయితే మీకు తీరాలి, ఈ సమస్య తీరాలని అమ్మకు చెప్పుకుంటారో అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. అయితే ఈ మంత్రాలు అనేవి పీరియడ్స్ టైంలో కానీ నాన్ వెజ్ ఉన్నప్పుడు మాత్రం తినకూడదు. అయితే ఇది చాలా విశేషమైన ఫలితం అయితే ఈ మంత్రం ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మంత్రం అనేది ఎవ్వరు చేసినా సరే, ఎవరు అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా భార్య అయినా భర్తలైనా ఎవరి కోసమైనా సరే, ఎవరు ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు. అన్నదమ్ములైనా, అక్క చెల్లులైనా, లేదంటే తల్లిదండ్రులు పిల్లల కోసమైనా, ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు అనమాట. మీ కోరిక ఏదైతే ఉందో అది గట్టి విశ్వాసంతో నమ్మకంతో కనుక చేసినట్లయితే, ఈ మంత్రాన్ని అలా జపించినట్లయితే మీ సమస్య అనేది ఇట్టి తీరిపోతుంది. అంతటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట.
ఇది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను చూడండి. చాలా మంది కూడా సందేహం రావచ్చు, ఇది మాకు చదవడానికి రావడం లేదు, నోరు తిరగడం లేదు అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని ఏదైనా వైట్ బుక్ అనేది పెట్టుకోండి. ప్రతిరోజు కూడా 108 సార్లు రాయడానికి ప్రయత్నం చేయండి. 24 గంటల్లోనే మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. మీరు కోరుకున్న వారే కాదండి, మీరు డబ్బు కోసం కోరుకున్న అదైనా సరే మీ సొంతమవుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీం క్లీం వారాహిదేవ్యే నమో నమః. మరొకసారి చూడండి చెప్తున్నాను. ఓం శ్రీం శ్రీం క్లీం వారాహిదేవ్యే నమో నమః. ఓం శ్రీం శ్రీం క్లీం వారాహిదేవ్యే నమో నమః. విన్నారు కదండి, ఈ మంత్రం చాలా సింపుల్గా ఉంటుంది. అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకుని ఉండేటటువంటి అద్భుతమైన నామాన్ని మీరు ఖచ్చితంగా జపిస్తే 24 గంటల్లో మీ కోరిక అనేది తీరుతుంది. మీకు ఏదైతే గట్టి సమస్య ఉంటుందో ఆ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఈ మంత్రం అనేది కంటిన్యూస్గా 3 రోజులు కానీ, 9 రోజులు కానీ, 11 రోజులు కానీ ప్రతిరోజు కూడా 108 సార్లు ఈ మంత్రాన్ని జపించినట్లయితే మీకు తప్పకుండా మీ కోరిన కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.